కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు అటు మీకు అలాగే పాపకు కూడా తెలియజేయాలని అనుకుంటున్నా. పాప ఎదిగింది. ఎదుగుదల నాలుగు రకాలు. జాగ్రత్తగా వినండి ఈ మాటలు. ఎదుగుదలలు నాలుగు రకాలు. బైబిల్ గ్రంథంలో ఒక మనిషి ఎలా జీవించాలి, ఒక మనిషి ఎలా ఎదగాలి, ఒక మనిషి ఎలా బ్రతకాలో నేర్పించడానికి సాక్షాత్తు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి బ్రతికి చూపించాడు. కాబట్టి మనం కూడా ఈ లోకంలో ఎదగాలంటే, వర్ధిల్లాలంటే ఆయన ఎలా బ్రతికాడో మనం కూడా అలాగే బ్రతకాలి. యేసు ప్రభు ఎలా జీవించాడో, ఎలా ఎదిగాడో చెప్పేటటువంటి వచనము లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనంలో మనకు కనబడుతుంది. అక్కడ రాయబడినటువంటి విషయం ఏంటంటే, యేసు జ్ఞానమందు, వయస్సందు, దేవుని దయందు, మనుష్యుల దయందు వర్ధిల్లుచుండెను అని రాయబడింది. ఈ రోజున చెల్సియా మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి మనమందరిలో కూడా ఈ నాలుగు రకాల ఎదుగుదలలు ఉండాలి. వీటికి పేరు పెట్టారు. ఏమని అంటే, ఒకటి శారీరక ఎదుగుదల, రెండవది మానసిక ఎదుగుదల, మూడవది సామాజిక ఎదుగుదల, ఇక నాలుగవది ఆధ్యాత్మిక ఎదుగుదల. ప్రతి మనిషిలోనూ ఈ నాలుగు రకాల ఎదుగుదలలు చాలా అవసరం. శారీరక ఎదుగుదల, రోజులు గడిచే కొద్దీ మనిషి కూడా ఫారం కోళ్ళ మారిపోతున్నాడు. ఏమండి, ముందు జనరేషన్, మా తండ్రులు మా తాతల జనరేషన్ ఎలా ఉండేవారంటే పందెం కోళ్ళలో ఉండేవారు. ఇప్పుడు మా జనరేషన్ నుంచి తర్వాత జనరేషన్ అంతా కూడా ఫారెన్ కోళ్ళలాగే తుమ్మితే ముక్కుడిపోయే రకాల్లో తయారవుతున్నారు. ఎందుకోసం అంటే సరైనటువంటి పౌష్టికాహారం మీద లక్ష్యం ఉంచట్లేదు ఎవరు కూడా. అందులో ఈ రోజున ఆడపిల్లలు ఇంట్లో తల్లిదండ్రులు చేసే ఆహారాన్ని తినట్లేదు, కానీ బయట ఎవడో చేసే పానీపూరి బండి మాత్రం శుభ్రంగా నాకేస్తారు వీళ్ళు. కాబట్టి శారీరక ఎదుగుదల చాలా ప్రాముఖ్యం. చెల్సియా కానీ ఇక్కడ ఉన్నటువంటి యవన బిడ్డలు కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా ఆడపిల్లలు రాబోయే రోజుల్లో మీరు కేవలం యవనస్తులుగానే మాత్రమే కాదు, తల్లులు అవుతారు. ఒక ఒక భారమైనటువంటి బాధ్యత మీ మీద పడుతుంది. కాబట్టి శరీర ఆరోగ్యాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని పౌష్టికాహారాన్ని కూడా తినాలి. మమ్మీ పెట్టే ఆహారం చేదుగా ఉన్నా ఓకే ఎలాగున్నా సరే తప్పకుండా దాన్ని తీసుకోవడం నేర్చుకోవాలి. రెండవది మానసిక ఎదుగుదల. ఈ ఎదుగుదల గురించి చెల్సియాతో మాట్లాడు కానీ చెల్సియా యొక్క తల్లిదండ్రులతో మాట్లాడతాను. అదేంటంటే, పిల్లలు మానసికంగా ఎదగాలి అంటే వారిని పాజిటివిటీలోకి తీసుకెళ్ళాలి. చాలా మంది తల్లిదండ్రులు చేసే తప్పు ఏంటంటే పిల్లల్ని క్రిటిసైజ్ చేస్తారు, అంతేకాకుండా సరిపోలుస్తారు. ఆ అబ్బాయి చూడు, ఆ అమ్మాయి చూడు ఎలా చదువుతుందో, ఆ అబ్బాయి చూడు ఎలాగున్నాడో, ఆ అమ్మాయి చూడు ఎలా ఉందో, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మీకు అనవసరం. దేవుడు మీకు పిల్లలు ఇచ్చాడు కాబట్టి మీ పిల్లల గురించి మీరు ఆలోచించాలి.
ఎందుకంటే ఆ పిల్లలు బాగుంటే బాగున్న పిల్లలు మీకు ఇవ్వాలనుకుంటే దేవుడు వాళ్ళనే ఇస్తాడు. కానీ ఈ పిల్లల్ని మీరు ఇచ్చినప్పుడు వారిని పాజిటివిటీలోకి తీసుకెళ్ళాలి. Don't compare your children with other children. దయచేసి మీ పిల్లలను వేరే పిల్లలతో పోల్చొద్దు. Every child is special, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రతి బిడ్డ, ప్రతి యవనస్తుడు చాలా ప్రత్యేకమైనటువంటి వాడు. కాబట్టి అన్ని విషయాల్లో ఆమెను గాని అతను గాని ప్రోత్సహించగలిగితే ఒక మంచి భవిష్యత్తు నిజంగానే మన చేతుల్లో బాణంలాగా మన పిల్లలు ఉంటారు. ఇక మూడవది సామాజిక ఎదుగుదల. ఈ ఎదుగుదల గురించి కూడా తల్లిదండ్రులతో ఒక మాట చెప్తా. తల్లిదండ్రులు మాత్రమే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తా. ఇప్పుడు నేను చెప్పబోయే మాట మీలో చాలా మందికి కోపం తీసుకొస్తుంది, బాధ తీసుకొస్తుంది. అదేంటంటే, సామాజికంగా మీ పిల్లలు ఎదగాలంటే మూడు దరిద్రాల్ని మీ పిల్లలకి దూరంగా పెట్టాలి. ఏం పెట్టాలి? మూడు దరిద్రాలు. దరిద్రం అన్నందుకు మీలో చాలా మంది కోపం రావచ్చు. మొదటి దరిద్రం పేరేంటో తెలుసా? కులం. రెండవ దరిద్రం పేరేంటో తెలుసా? కట్నం. మూడో దరిద్రం ఏంటో తెలుసా? స్టేటస్. ఈ మూడు దరిద్రాల వల్ల ఈ రోజున ప్రపంచం భయంకరంగా నాశనం అయిపోతుంది. మనిషి కొట్టుకు చచ్చిపోతున్నాడు, మనిషి విలవల్లాడిపోతున్నాడు. దేనికోసం అంటే ఈ మూడింటి వల్లే. మనిషి టెక్నాలజికల్ గా బాగా ఎదుగుతున్నా సరే ఇప్పటికీ కూడా ఆడపిల్ల పుట్టిందంటే చులకనగా చూస్తాడు, ఆడపిల్ల పుడితే చంపేస్తున్నాడు, అబార్షన్ చేసుకుంటాడు. ఎందుకోసం అంటే కట్నం అనే దరిద్రం ఇంకా వెంటాడుతుంది కాబట్టి. కాబట్టి కట్నాన్ని చంపేస్తే ఆడపిల్లను చంపాల్సిన పని లేదు. నెక్స్ట్, ముఖ్యంగా ఈ మాట అయ్యా దయచేసి వినండి. Excuse me, excuse me, excuse me, please please be seated. ఈ మాటలు విలువైన మాటలు. I'm not talking rubbish, so please listen to these words. రెండోది ఏంటంటే కట్నం. కట్నం గురించి చెప్పాను, కులం గురించి చెప్పాను. ముఖ్యంగా క్రైస్తవుల్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, చిన్నప్పటి నుంచి పిల్లలు ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. ఎదిగిన తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత బాప్తిసం తీసుకోవాలి, రక్షణ తీసుకోవాలనుకుంటారు. కానీ ఏంటంటే కులం. ఎందుకంటే చాలా మంది చెప్పే మాట, నువ్వు బాప్తిసం తీసుకుంటే నీకు సంబంధాలు దొరకవు, నువ్వు బాప్తిసం తీసుకుంటే నీకు పెళ్లి కాదంటారు. కాబట్టి కులం అనే దరిద్రాన్ని చంపేస్తే పెళ్ళిళ్ళు ఈజీగా జరుగుతాయి. ఇక మూడోది స్టేటస్. దేవుని వాక్యంలో ఒక ఒక మాట రాయబడింది. ఏమని అంటే, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని రాయబడింది. కాబట్టి ఒక్కొక్కసారి తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లల దగ్గర, అరే మనకి ఎంత ఉందరా, మనకు అంత ఉందరా, మనకి ఇది ఉందరా, మనకు అది ఉందరా అంటారు. అలా అలా పెంచదు. నేను ఎప్పుడు కూడా మా సంఘంలో ఒక మాట చెప్తాను. ఏమని అంటే, తల్లిదండ్రులు పిల్లల్ని పెంచేటప్పుడు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో పిల్లలకి తెలిసేలా పెంచాలంటారు. నువ్వు కూలి పని చేస్తున్నా, ఏ పని చేస్తున్నా, నువ్వు బిడ్డ కోసం, నీ బిడ్డ కోసం ఎంత కష్టపడుతున్నావో నీ బిడ్డ తెలుసుకోవాలి. కొంతమంది తల్లిదండ్రులు స్టైల్గా ఏమంటారంటే, మా బిడ్డకి కష్టం అనేది తెలియకుండా పెంచుతానంటారు. చాలా తప్పు అది.
కష్టం ఏంటో తెలియాలి, బాధ ఏంటో తెలియాలి. అందుకని మా సంఘ బిడ్డలతో, మా విశ్వాసంతో ఈ మాట చెప్తాను. సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి వచ్చి అంటే చాలా మంది పిల్లల్ని సెలవులు పంపించేస్తారు. కానీ నేనేమంటానంటే, నువ్వు ఏ పనికి వెళ్తున్నావో ఆ పనికి తీసుకుపో నీ పిల్లలు అంటాను. నీ బిడ్డను తీసుకెళ్ళిపో. నువ్వు కూలి పని చేస్తున్నావా తీసుకెళ్ళిపో. వాడు చేయకపోయినా పర్వాలేదు, నువ్వు పని చేయడం వాడు చూడాలి, నువ్వు కష్టపడడం వాడు చూడాలి, నువ్వు చెమట కార్చడం వాడు చూడాలి. అప్పుడే నీ మీద ప్రేమ పెరుగుతుంది, నీ మీద అభిమానం పెరుగుతుంది. అందుకని ఈ రోజుల్లో చాలా మంది పిల్లలు తల్లిదండ్రులు అభిమానించట్లేదు, గౌరవించట్లేదు. ఎందుకోసం అంటే వాళ్ళ కష్టం పిల్లలకి కనబడటం లేదు. ఈ రోజున చెల్సీ యొక్క తల్లిదండ్రులు, of course they are matured, కానీ ఒక సేవకుడిగా ఈ మాటలు నేను ప్రస్తావించాలి కాబట్టి ఈ మాటలు నేను చెప్తా ఉన్నాను. మీరు ఎంత కష్టపడుతున్నారో, వారి చదువు కోసం ఎంత ఖర్చు చేస్తున్నారో, ఒక్కొక్క పైసా వాల్యూ కూడా మీరు వారికి తెలిసారో మీరు పెంచగలిగితే, రేపు పొద్దున మీరు మంచాన పడినప్పుడు, ముసలోళ్ళు అయ్యాక మంచాన పడినప్పుడు పువ్వులో పెట్టి చూసుకుంటారు మిమ్మల్ని, నో డౌట్ అందులో. ఇక నాలుగవది ఆధ్యాత్మిక ఎదుగుదల. నేను ఎప్పుడు కూడా ఈ నాలుగుల ఎదుగుదలని చెట్టుతో పోలుస్తాను. శారీరక ఎదుగుదలేమో ఆకులతో ఫలాలతో పోలుస్తాను, మానసిక ఎదుగుదలేమో కొమ్మలతో పోలుస్తాను, సామాజిక ఎదుగుదలేమో చెట్టుకున్నటువంటి కాండంతో పోలుస్తాను, ఆధ్యాత్మిక ఎదుగుదల కనబడనటువంటి వేరుతో పోలుస్తాను. చెట్టు ఆరోగ్యంగా ఫలించే వృక్షంగా కనబడాలంటే మెయిన్ రూట్స్ బాగుండాలి. ఆ రకంగానే మన పిల్లలు శారీరకంగా, మానసికంగా, అలాగే సామాజికంగా ఎదగాలి అంటే, ఫలించాలి అంటే వారి యొక్క రూట్స్ బాగుండాలి, వారు ఆధ్యాత్మికంగా ఎదగాలి. ప్రార్థన చేయడం నేర్పించాలి మన పిల్లలకి, వాక్యం చదవడం నేర్పించాలి, భక్తిని నేర్పించాలి, సంస్కారాన్ని నేర్పించాలి. ఈ రోజున చాలా కుటుంబాలు చూస్తూ ఉంటాను, పాస్టర్లు మేము వాళ్ళ ఇంటికి వెళ్తే తల్లిదండ్రులు చెప్తేనే కానీ ప్రైజ్ లార్డ్ చెప్పరు పిల్లలు. ప్రైజ్ లార్డ్ చెప్పమ్మా పాస్టర్ గారికి నాలుగు సార్లు చెప్తేనే కానీ ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ చెప్పడాడు, ప్రైజ్ లార్డ్ అని చెప్పిపోతాడు. సంస్కారం కూడా ఉండటం లేదు పిల్లలకి. పెద్దోళ్ళు వచ్చినప్పుడు వారిని గౌరవించాలి, వాళ్ళ ముందు కాలు మీద కాలేసి కూర్చోకూడదు, వాళ్ళకి ఇంటి ఇంటికి రాగానే మంచినీళ్ళు ఇవ్వాలి. ఈ సంస్కారాన్ని నేర్పించడం లేదు తల్లిదండ్రులు. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయాన్ని కూడా నేర్పించాలి. లాస్ట్ లో ఒక మాట చెప్తాను, ఏమని అంటే, చెల్సియా కోసం వారి తల్లిదండ్రులు ఎంత ఆస్తి కూడబెట్టారో నాకు తెలియదు, ఎన్ని డబ్బులు బ్యాంకులో ఇస్తారో నాకు తెలియదు, ఎన్ని నగలు కొన్నారో నాకు తెలియదు. కానీ రేపొద్దున అవి ఉపయోగపడతాయో లేదో ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. వాళ్ళు గ్యారంటీ ఇవ్వలేరు, ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. కానీ ఒకటి మాత్రం గ్యారంటీ ఇవ్వగలరు, వారు తమ బిడ్డకు మంచి భక్తి నేర్పించగలిగితే ఎవ్వరు లేకపోయినా ఏమీ లేకపోయినా ఆ భక్తి వారిని నిలబెడతారు ఖచ్చితంగా, నో డౌట్ అందులో.
బైబిల్ అలాంటి వారు చాలా మంది ఉన్నారు. యోసేపు ఉన్నాడు, దానియేలు ఉన్నాడు, షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఉన్నారు. వారు యవన కాలంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు వారి దగ్గర లేరు, వారి పాస్టర్ గారు వారి దగ్గర లేరు, వాళ్ళకి చర్చ్ వారి దగ్గర లేదు. కానీ చిన్నప్పుడు వారి తల్లిదండ్రులు వారు వేసినటువంటి ఫౌండేషన్ ఏదైతే ఉందో, రూట్ ఏదైతే ఉందో, వారు ఒంటరిగా ఉన్నా సరే ఆ రూట్, ఆ ఫౌండేషన్ వారిని దీవించింది. అద్భుతమైనటువంటి సాధనాలుగా దేవుడు వారిని వాడుకున్నాడు. కాబట్టి వారి చెల్సియా కూడా ఈ నాలుగు విధాల ఎదుగుదలతో ఆ కుమార్తె ఎదగాలని, ఫలించాలని మనసారా నేను ఆశిస్తా ఉన్నాను, దీవిస్తా ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. సమయం ఇచ్చిన దైవజనులకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు. Thank you so much.